నన్ను ఆశీర్వదించండి, నాకు ఒక అవకాశం కల్పించండి. ఈ రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి జరిగితే చంద్రబాబు నాయుడు హయాంలో నా అభివృద్ధి జరిగింది కాబట్టి మన అందరం కూడా చంద్రబాబుని దీవించాలి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలి. ఈ సందర్భంగా మీకు ఒక్కరికే చెప్తున్న జగన్ యొక్క మోసం, తెలుగుదేశం హయాంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తే ఎక్కడ కూడా ఎక్కడ కూడా అతను ఊరు ఇబ్బంది పెట్టాల. కానీ ఎయిర్పోర్ట్ లో కోడి కత్తి తెగిందని చెప్పి ప్రజల దగ్గర వాపోయి నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు చేశారు చేశారని చెప్పి మోసం చేసి సానుభూతి పొంది మనందరి చేత ఓట్లేసుకుని గెలిపించనుకున్న వ్యక్తి ఆఖరికి వాళ్ళ సొంత చిన్నాయని చంపాడు. ఈ రాష్ట్రంలో చాలా మందిని చంపారు, మనందరినీ భయపెడుతున్నాడు. ఇప్పుడు కూడా వాళ్ళ అనుచరులు భయపెడుతున్నారు. మళ్ళా నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు ఆయన ఊరేం చేయలే. మళ్ళా ఎలక్షన్ వచ్చింది, మళ్ళా మోసం చేయాలా, మళ్ళా సానుభూతి పొందాలా, అయ్యో బిడ్డను కొట్టారని. లైట్లు ఆపునా బాబు, డ్రైవర్ లైట్లు ఆపమ్మా, ఇట్లా లైట్లు ఆపుకొని ఆయన గీసుకొని, నాయన ఇప్పుడు లైట్లు ఆపిల్లా ఇట్లా ఆపి ఇటు గీసుకొని అయ్యా నన్ను కొట్టారు కొట్టారు కొట్టారని దొంగ నాటకాలు వేస్తున్నారు. అంటే మనం రాజకీయాల్లో సినిమాలో ఎస్వి రంగారావు చూసాం, రావు గోపాలరావు చూసాం, లేదా సత్యనారాయణ చూసాం, లేదంటే ఈరోజు చాలా మంది హీరోలను చూస్తున్నాం, విలన్లు చూస్తున్నాం. ఇటువంటి నటుడు ఈ దేశంలో ఊరు దొరకండి. ఆయన ఈయనకి తల్లి లేదు, చెల్లి లేదు, చిన్నాయన లేడు, తండ్రి లేడు. ఎవరినైనా ద్రోహం చేసి తన పదవి కోసం ప్రజలనైనా మోసం చేయడానికి సిద్ధపడే జగన్మోహన్ రెడ్డి ఉండగా ఈ రాష్ట్రం బాగుపడుతుందా? దయించి ఆలోచించండి. మన ఊరికి వచ్చే రోడ్లు బాగుపోతా దయించి ఆలోచించండి. వీళ్ళకి తెలిసిందల్లా ఒకటే, చెరువులో మట్టి ఎత్తుకోవడం, గ్రావెలు ఎత్తుకోవడం, ఇసుక ఎత్తుకోవడం, ఇది తప్ప ఏమీ చేతకాని వాళ్ళని మీరందరూ కూడా సాగనంపండి. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, ఈ ప్రాంతంలో నిరంతరం సేవ చేసే భాగ్యాన్ని నాకు ఇచ్చండి అని చెన్నాయిపాలెం వాసులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, మీలో ఉత్సాహం మీలో ఉత్సాహం ధైర్యాన్ని నింపింది, మీ ఆనందం నన్ను రెట్టింపు ఉత్సాహాన్ని పెంచింది. మీరిచ్చిన ఈ జోష్ ఈ జోష్ రేపు మే పదమూడవ తేదీ ఎన్నికల్లో బటన్ నొక్కి జగన్ బటన్ నొక్కడం నేర్పాడు. రేపటి పదమూడవ తేదీ బటన్ ఎక్కడ నొక్కాలో తెలుసా? సైకిల్ మీద నొక్కి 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 ఆఖరి బటన్ పోద్ది, బటన్ ఇరిగిపోద్ది. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే కావలి ప్రజలు అమాయకుడని మోసపోయి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేని చేస్తే ప్రజలు తెలుగుదేశానికి పట్టం కట్టకపోయినా, వైసీపీ ఎమ్మెల్యేని గెలిపించినా తెలుగుదేశం పార్టీ ఓడించారు, వీళ్ళకి అభివృద్ధి చేయకూడదు అనుకోకుండా ఈ ప్రాంతంలో వేసిన సిమెంట్ రోడ్డులు కానించి, కాలనీలు కానించి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా తెలుగుదేశం హయాంలోనే జరిగినాయి తప్ప వైసీపీ రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ప్రతాప్ రెడ్డి మళ్ళా వచ్చాడు. ఆ మోసపు రెడ్డి ఈ మోసపు రెడ్డి కలిసి కొంతమందిని డలార్లు పెట్టుకుని మట్టి అమ్ముకుంటున్నాడు, గ్రావెలు అమ్ముకుంటున్నాడు, ఇసుక అమ్ముకోవడానికి సరిపోయింది తప్ప ఈ పేద బడుగు బలహీన వర్గాల కోసం, ఈ ప్రజల మనోభావాల కోసం పేదవాడిని పేదవాడిగా మిగిలిపోతున్నాడు, ధనవంతులు ధనవంతులుగా పెరిగిపోతున్నారు. పేదవాడిని దగ్గర తీసుకోవాలి, పేదవాడికి అండగా ఉండాలి, పేదలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలి. ఎక్కడ పేదవారు నివసిస్తుంటే వాళ్ళ అవసరాలు తెలుసుకుని వారికి అన్నిటికీ అండదండలుగా ఉండాల్సిన ఎమ్మెల్యే ఏ ఒక్క రోజైనా ప్రజలతో కలవటం కానీ, మీ ప్రాంత అవసరాలు ఏందో తెలుసుకోవటం కానీ ఏ ఒక్క కార్యక్రమం చేశాడా? దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఈ రోజు ఊర్ల మీద తిరగాల్సిన ఎమ్మెల్యే చెరువు గట్టుల మీద, గ్రావెలు కొండల మీద, ఇసుక దిబ్బల మీద సంచరిస్తున్నాడు తప్ప ప్రజల్లో సంచరించినటువంటి ఎమ్మెల్యే మనకు అవసరమా అని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. రెండు సార్లు అవకాశం ఇచ్చినా పది దోచుకోవడం, ఏదో విధంగా ఇబ్బంది పెట్టడం, ప్రభుత్వ ఆస్తులు దోచుకోవడం తప్ప ఈ ప్రాంతానికి ఆయన చేసినటువంటిది ఏమీ లేదు. రెండు సార్లు గెలిపించాం, ఇక్కడ భరించే ఓపిక లేదు మనందరిని కూడా కోరుకుంటున్నాం. మెజార్టీ ఏంది బాస, ఎర్రగ తీస్తాం. మందే ఈ రాష్ట్రం మందే, అన్ని మనే, అన్ని మనే. జరగబోతుంది పట్టాభిషేకం. పట్టాభిషేకం జరగదు. ఏమి రేటు ఇస్తున్నారో తెలీదు. ఆ అధికారులు వచ్చి నీకు ఒక యాభై లక్షలు ఇస్తామంటే వాళ్ళకి రేటు తగ్గించని ఇవ్వండి, నా యాభై లక్షలు ముందుగా ఇవ్వమని.
కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
తెలుగుదేశం అడ్డా, చెన్నాయిపాలెం తెలుగుదేశం గడ్డ. బాధలు తెలుసు, సుఖాలు తెలుసు, రైతుల యొక్క ఇబ్బందులు తెలుసు. ఒక రైతు బిడ్డగా, ఒక రైతు బిడ్డగా మీకు అందరికి హామీ ఇస్తున్నా, సోమశేఖర్ ముఖ్యమంత్రి చేయండి. బస్సులో టికెట్ లేని ప్రయాణం మీరందరూ కూడా సుఖంగా.